హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్నటికి మనం చూసినట్టయితే ఈ మధ్యకాలంలో లేనంత భారీగా బంగారం మరియు వెండి ధరలు అనేవి ఆంధ్ర మరియు తెలంగాణలో తగ్గిపోయాయి కదా. అయితే నిన్న తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు అనేవి ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు తగ్గాయా పెరిగాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. అదేమంటే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు నిన్నటి కంటే చాలా భారీగా బంగారం మరియు వెండి ధరలు అనేవి పడిపోయాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలి అనే వాళ్ళకి కొంతమందికైనా మన అప్డేట్స్ వల్ల యూజ్ అవుతుంది. సో తప్పనిసరిగా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం మనం బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొమ్మిది వందల రూపాయల తగ్గుదలతోని ఎనభై మూడు వేల వంద రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఏడు వందల ఇరవై రూపాయల తగ్గుదలతోని అరవై ఆరు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి తొంభై రూపాయల తగ్గుదలతోని ఎనిమిది వేల మూడు వందల పది రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు ఈ రెండు రాష్ట్రాల్లో ఉండేటటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు ఇవే అనమాట. ఇంక ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనిమిది వందల ఎనిమిది ఎనభై సారీ ఎనిమిది వందల ఎనిమిది రూపాయల తగ్గుదలతోని డెబ్బై రెండు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వెయ్యి పది రూపాయల తగ్గుదలతోని తొంభై వేల ఆరు వందల అరవై రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుకి మనం ఓవరాల్గా చూసినట్టయితే బంగారం ధరలోని భారీగా తగ్గుదల అయితే కనిపిస్తుంది. ఇంకా బంగారం ధరలు చూసేసాం కదా, ఇంకా వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఐదు వేల రూపాయల తగ్గుదలతోని ఒక లక్ష మూడు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి రోజుకి బంగారం ధరలు తగ్గితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా చాలా భారీగా దిగొచ్చేసాయి ఫ్రెండ్స్. సో బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అనమాట. సో లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ రోజు ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే, ఓకేనా? సో మళ్ళీ మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So thanks for watching.